అండ్ అడ్రస్ వచ్చేసి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. కాంటాక్ట్ నెంబర్స్ కూడా టైటిల్ పైన ఉన్నాయి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.
Hi friends, welcome back to R J K V YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కిడ్స్ వేర్ సెక్షన్ లో ఉన్నాము. ఈ రోజు మనకు కృష్ణ గారు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర, అన్ని వెరైటీస్ దొరుకుతుంది. ముప్పై ఎనిమిది రూపాయలు కానీ స్టార్టింగ్ ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది అన్ని వెరైటీస్ దొరుకుతుందండి.
ఉమ్,
ఈ వెరైటీ చూపిస్తండి, చూడండి.
ఉమ్,
ఇది చూడండి, ఈ కండువాలండి, అన్ని పెద్ద కండువా, చిన్న కండువా, ఆల్ వెరైటీస్ దొరుకుతుంది.
ఉమ్.
కండువాల సాల్వాలండి, సాల్వాలు ఈ వెరైటీస్ కావాలా ఆ వెరైటీస్ దొరుకుతుందండి.
శాల్వా. ఉమ్,
ఫ్యాన్సీ ఫ్యాన్సీ డిఫరెంట్ వెరైటీస్ అన్ని.
ఉమ్,
ఇంకా వేరే అన్ని కొత్త వెరైటీస్ కావాలి, అన్ని వెరైటీస్ దొరుకుతుందండి. ఇట్లాంటి ఎక్దమ్ ఫ్యాన్సీ ఫ్యాన్సీస్.
ఉమ్,
ఇది చూడండి, డిఫరెంట్గా మోడల్స్ ఉన్నాయి, ఎక్దమ్ వెరైటీగా ఉన్నాయి.
ఉమ్,
స్టార్టింగ్ ప్రైస్ అయితే ముప్పై ఆరు రూపాయలు, ముప్పై ఎనిమిది రూపాయలు ఇలా స్టార్టింగ్ ప్రైస్ వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇంకా ఎక్కువ రేటుది కావాలి, ఎక్కువ రేటుది కూడా దొరుకుతుందండి. ఎక్దమ్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ దొరుకుతుందండి. ఫ్యాన్సీ ఫ్యాన్సీ అన్ని ఎక్దమ్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ దొరుకుతుందండి.
ఓకే.
ఇది ఖాళీ నేను శాంపుల్ కోసం చూపిస్తాను, లేకపోతే షాప్లో వచ్చిన తర్వాత యాభై అరవై వెరైటీస్ కావాలా ఆ వెరైటీస్ దొరుకుతుందండి.
ఉమ్,
అంతే, ఖాళీ అన్ని శాంపుల్ కోసం.
ఉమ్,
ఇది కూడా సిల్వర్ కూడా చూడండి, ఎక్దమ్ సిల్వర్ కూడా డిఫరెంట్ వెరైటీ వస్తుందండి.
ఉమ్, ఉమ్.
ఇంకా వేరే వెరైటీస్ కావాలా, మంచి మంచి వెరైటీస్ దొరుకుతుందండి.
ఎన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ.
అన్ని వెరైటీస్ దొరుకుతుందండి డిఫరెంట్గా. ఎక్దమ్ ఎక్కువ రేటుది కావాలా, ఇట్లా ఓన్ సాల్వాలు కావాలా, అన్ని వెరైటీస్ దొరుకుతుందండి. ఇది డిఫరెంట్గా చూడండి, ఎక్దమ్ వెరైటీగా ఉన్నాయండి.
ఇదెంత భయ్యా ఎక్కువ రేటు?
ఆల్ వెరైటీస్ కావాలా. ఇది కొంచెం ఎక్కువ రేటు ఉంటుంది.
ఉమ్,
ఇది నూట డెబ్బై ఐదు రూపాయలండి.
ఓకే.
పెద్దది అండి, చిన్నది కాదు. చూడండి, ఎక్దమ్ చాలా బాగుంది, ఎక్దమ్ డిఫరెంట్గా వస్తుంది అండి.
చాలా పెద్దది.
ఇది చూడండి, ఎక్దమ్ డిఫరెంట్గా వెరైటీస్ ఉన్నాయి, డిఫరెంట్ వెరైటీ దొరుకుతుందండి ఎక్దమ్ ఫ్యాన్సీగా.
ఉమ్, ఉమ్. నూట డెబ్బై ఐదు చాలా బాగుంది. ఓకే.
ఇది కూడా సోలార్ అండి, పట్టు పట్టు టైప్ సేమ్ అండి.
ఈ పట్టు టైపు. ఉమ్,
ఇప్పుడు శాంపుల్ కోసం కూడా చూపిస్తాండి. చూడండి, ఎక్దమ్ డిఫరెంట్గా వెరైటీస్ ఉన్నాయి, మస్తు వెరైటీస్ దొరుకుతుందండి.
ఓకే.
ఎక్దమ్ ఇది చూడండి, ఎక్దమ్ ఫ్యాన్సీ ఫ్యాన్సీ వెరైటీస్ దొరుకుతుంది, ఎక్దమ్ డిఫరెంట్గా మోడల్స్.
ఉమ్,
ఇది చూడండి, అన్నీ ఇవే.
ఇవన్నీ అవే.
ఇది చూడండి, పట్టు మోడల్స్ కూడా చూడండి, ఎక్దమ్ ఫ్యాన్సీగా పట్టు. ఇది చూడండి,
ఉమ్,
ఇది నూట ఐదు రూపాయలండి.
అబ్బా, ఉమ్, చాలా తక్కువ ప్రైస్ లో క్వాలిటీ కూడా బాగుంది.
ఎక్దమ్ చాలా తక్కువ ప్రైస్లో మంచి మంచి వెరైటీస్ దొరుకుతాయండి డిఫరెంట్గా.
ఓకే. ఇట్లా బండిల్ బండిల్ తీసుకోవాలి ప్రతిదీ.
ఇది అనే పది పది పీస్ బడం వస్తుంది, అది తీసుకోవాలండి.
ఉమ్,
ఇవి మాత్రం కండువాలండి,
ఉమ్, పూజలకు వాడతారు.
పూజలు కానీ ఇట్లా కానీ వైట్ కానీ అన్ని కండువాలు. ఈ వెరైటీస్ కావాలా ఆ వెరైటీస్ అన్ని వెరైటీస్ కండువాలండి దొరుకుతుందండి.
ఉమ్,
చూడు ఎక్దమ్ వైట్ ఇలాంటి కానీ ఎల్లో కానీ అన్ని స్పెషల్ స్పెషల్ కలర్ దొరుకుతుందండి.
వైట్ కూడా ఉంది. ఉమ్, ఎల్లో.
ఇంకా పింక్ కానీ ఇవన్నీ కండువాలండి.
ఉమ్,
ఇక్కడ అన్ని కండువాలు, ఇలాంటి కండువాలు కావాలా
ఉమ్,
చూడు ఒకటి కండువాలు
ఒకటి తీసి చూద్దాం.
ఒకటి ఇది చూడండి కండువాలు.
ఉమ్.
ఇలా ఇంకా వెరైటీస్ కావాలి, వెరైటీస్ కూడా దొరుకుతుందండి. అన్ని వెరైటీస్ ఇలా ముప్పై ఎనిమిది రూపాయలు కానీ స్టార్టింగ్ ఉన్నాయి, అరవై డెబ్బై అన్ని వెరైటీస్ దొరుకుతుందండి.
ఇది ఎంత భయ్యా కండువా? కండువా ఎంత? ఓకే.
ఎమ్మెల్యేలు కానీ ఇట్లా కానీ వైట్ కానీ అన్ని కలర్స్.
వైట్,
ఇది చూడండి ఎల్లో, ఇంకా ఇట్లాంటివి కావాలి, ఇట్లాంటి కొంచెం డబల్ పట్టి వస్తుంది.
ఎల్లో, రెడ్,
ఇది కొంచెం ఎక్కువ రేట్ పడుతుంది, నలభై ఒక్క రూపాయి. ఇది కూడా ఎక్కువ ఏం లేదండి.
నలభై ఒకటి. ఉమ్,
సేమ్ ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఎక్దమ్ డిఫరెంట్ వెరైటీస్ దొరుకుతుందండి. ఇది చూడండి దీనిలో కూడా కలర్స్ ఎక్దమ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది అన్ని.
ఉమ్, ఉమ్.
ఇంకా ఇట్లాంటి కలర్లు కావాలి, ఇట్లాంటివి కూడా ఉన్నాయి,
అన్ని రకాలు దొరుకుతాయి.
అన్ని రకాలు. ఇంకా అండి ఇట్లాంటి ఇది కండువా అండ్ పంచలు రెండు కలిపి, ధోతి అండ్ కండువా ఇది రెండు కలిపి వస్తుంది, పంచ రెండు కలిపి వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇది చూడండి అన్ని కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ చూపిస్తండి.
కండువా పంచ ఎంత భయ్యా ఇది?
ఇది మాత్రం రెండు వందల తొంభై ఐదు స్టార్టింగ్ ఉన్నాయి.
ఉమ్,
ఇంకా ఎక్కువ రేటుది కావాలి, ఎక్కువ రేటుది కూడా ఉన్నాయి, రెండు వందల డెబ్బై ఐదు, రెండు వందల డెబ్బై ఐదు కానీ మా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి.
ఉమ్.
ఇంకా ఎక్కువ రేటుది కావాలి ఆరు వందల, ఆరు వందల యాభై, తొమ్మిది వందలు, అన్ని వెరైటీస్ కావాలి, ఆ వెరైటీస్ దొరుకుతుంది.
ఓకే. ఉమ్,
చూపిస్తాండి. ఇది చూడండి ఈ పూజల కోసం కానీ అన్ని వెరైటీస్ దొరుకుతాయండి.
ఉమ్,
చూడండి ఇలాంటి కండువలు కానీ చూడు ఒకటి అయితే ఓపెన్ చేసి చూపిస్తండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీనిలో కండువా అండ్ పంచలు రెండు కలిపి వస్తుంది, తొమ్మిది by nine by
ఉమ్. Okay, nine into five size.
nine into five అండి సైజ్, పెద్ద సైజ్ అండి.
Um, ఉమ్.
ఇది చూడండి ఈ సిల్క్ చాలా బాగున్నాయండి, మంచి మంచి ఇది.
క్వాలిటీ కూడా చాలా బాగుందండి, ఫైన్ క్వాలిటీ. ఉమ్,
ఇది అయితే మాత్రం కొంచెం రేట్ పడుతుంది, ఏడు వందల తొంభై ఐదు, రెండు వందల తొంభై ఐదులో ఇలా దీనిలో వైట్ దానిలో వస్తుంది.
ఉహుహు. వైట్ లో ఉమ్, పెద్ద బార్డర్ వచ్చింది.
ఈ చిన్న బార్డర్ వస్తుంది, అది పెద్ద బార్డర్ వస్తుంది అండి. కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ వస్తుంది. ఇంకా కలర్ చార్ట్ కావాలా, ఇంకా డిజైన్స్ కావాలా, ఇంకా వైట్ లో డిజైన్స్ కావాలా, వైట్ లో డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తండి.
ఉమ్, ఉమ్,
ఇది చూడండి వైట్ లో డిజైన్స్ కావాలా, వైట్ లో డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది చూడండి, ఇది చూడండి వైట్ లో డిజైన్స్ కావాలి, డిజైన్స్ ఉన్నాయి.
ఉమ్.
ఇంకా చిన్న బార్డర్ వైట్ ఎక్కువ వెళ్తుంది అండి.
వైట్ లో అడుగుతున్నారు భయ్య, వైట్ లో ఓపెన్ చేద్దాం. ఉమ్, వైట్ లో ఒకటి ఓపెన్ చేద్దాం.
వైట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తుంది. చూడండి size nine into five size మాత్రం ఒకటే అండి, పెద్దలకు సైజ్.
ఇది size nine into five. Um, okay.
చూడండి Same M L A borders,
Um, M L A border. Okay, super ఉంది క్వాలిటీ కూడా.
చిన్న బార్డర్ పెద్ద బార్డర్ ఓవర్ బార్డర్ వస్తుంది. ఇది మాత్రం మూడు వందల ఇరవై ఐదు.
ఉమ్, ఉమ్. మూడు వందల ఇరవై ఐదు రూపాయలు. ఓకే.
ఇంకా దోతులు కావాలో దోతులు కూడా మా దగ్గర దొరుకుతుందండి.
ఓకే.
ఇది ఫ్యాన్సీ అన్ని డిఫరెంట్ మోడల్ మోడల్స్ వెరైటీస్ దొరుకుతుందండి. ఎక్దమ్ వెరైటీ.
ఇవి పంచలు, దీంట్లో రకాలు ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్లో చాలా వెరైటీస్ అయితే అవైలబుల్ అండి ఇక్కడ. అన్ని చూపిలేం కాబట్టి వీడియోలో కొన్ని కొన్ని చూపిస్తూ వస్తుంది.
ఇది దోతులు అండి.
దోతీలు.
ఈ దోతులు కావాలో దోతులు కూడా మస్తు మంచిగా దొరుకుతుంది. దోతులు కూడా మా దగ్గర మంచిగా ఫ్యాన్సీ ఫ్యాన్సీ అండి.
ఆ, ధోతి.
ఇది చూడండి ధోతి జాత వస్తుంది, రెండు జాతలు వస్తుంది ధోతిలో, జాతలు వస్తుంది.
ఆహా. ఆ, రెండు జతలు. ఆ,
ఇది మూడు వందల పది రూపాయలు అండి, మంచి వెరైటీ.
రెండు తీసుకోవాలా లేకుంటే ఎన్ని తీసుకోవాలి?
బండలు తీసుకోవాలి మళ్ళీ రెండు, దీనిలో జాతన వస్తుంది, జాత తీసుకోవాలి, టూ టూ పీస్ తీసుకోవచ్చు.
జత తీసుకోవాలి. జత మూడు వందల పదా?
జాత మూడు వందల పది.
ఓకే.
దీనిలో తక్కువలో కావాలంటే నూట తొంభై ఐదు కూడా ఉన్నాయి దోతులు.
ఉమ్.
అన్ని వెరైటీస్ దొరుకుతుంది. ఇంక అన్ని దోతులు కానీ,
ధోతి,
దోతులు, కండువాలు, పంచలు, అన్ని వైట్ తువాలు కానీ అన్ని వెరైటీస్ దొరుకుతుందండి.
కండువలు, పంచ, వైట్ టవల్.
ఓన్లీ ఫర్ మదర్ Rajlaxmi textile
ఇవైతే జత మూడు వందలు. ఇంకొకటైతే ఇది నూట నూట తొంభై ఐదు రూపాయలు అండి ఇది.
నూట తొంభై ఐదు రూపాయలు. ఇది కూడా జాతనే, కొంచెం క్వాలిటీ క్వాలిటీ వస్తుందండి.
ఇది కూడా జత. క్వాలిటీ డిఫరెన్స్ ఉంది. నూట తొంభై ఐదు రూపాయలు ఇది. మార్కెట్లో మనకు ఐదు ఆరు వందలు పెట్టి అమ్ముతుంటారు. బాగున్నాయి క్వాలిటీ. టవల్
ముప్పై ఇంటూ అరవై సైజు ఉన్నాయి, ముప్పై నాలుగు రూపాయలు పడుతుంది.
ముప్పై నాలుగు రూపాయలు.
ఎక్దమ్ తక్కువ పడుతుంది బిజినెస్. వైట్లో ఇంకా వైట్లో వెరైటీలు కావాలి, ఈ వెరైటీలు ఉన్నాయి మొత్తం.
ప్రైజులు క్వాలిటీని బట్టి చేంజ్ అవుతా ఉన్నాయి.
నూట పది రూపాయలు. దీని పెద్ద సైజు కావాలా, పెద్ద సైజు కూడా దొరుకుతుందండి. ఇది చూడండి, పెద్ద సైజు కావాలా, పెద్ద సైజు కూడా దొరుకుతుందండి.
ఉమ్,
Same thirty six to seventy two పెద్ద సైజ్ అండి.
um. పెద్ద సైజ్ ఇది. ఉమ్. సైజ్ ఇది ఎంత భయ్యా?
పెద్ద సైజు లక్ష్మీ అన్ని తువాలు దొరుకుతుందండి.
ఆ,
ఈ పెద్ద సైజ్ అయితే నూట పది రూపాయలు పడుతుంది. దీనిలో తక్కువలో కావాలి, తక్కువలో కూడా దొరుకుతుంది.
తక్కువలో కూడా ఉంది. ఓకే.
ఈ తొంభై ఐదు రూపాయలు కానీ కానీ అన్ని వెరైటీస్ దొరుకుతుందండి.
ఉమ్.
ఇంకా వెరైటీస్ కావాలి అన్ని మీద పైన రేట్లు వస్తుంది.
ఉమ్, రేట్లు కూడా దీనిలో మీదే ఉన్నాయి. ఉమ్.
ఇంకా పైన స్టిక్కర్ కూడా వస్తుందండి.
ఓకే.
ఇంకా ముప్పై నాలుగు రూపాయలు కూడా ఉన్నాయి. ఇది ముప్పై నాలుగు రూపాయలు. ఇది కొంచెం సైజ్ చిన్న వస్తుంది.
ఖర్చు కూడా రావట్లేదు. ముప్పై నాలుగు రూపాయలకి టవర్లు వస్తున్నాయండి ఇక్కడ. ఇవన్నీ అవే.
అన్ని తువాలండి. ఇంకా తువాలు, ఇంకా కలర్ కలర్ది కలర్ది అన్ని మొత్తం కలర్ది ఇరవై ఐదు రూపాయలు కానీ స్టార్టింగ్ ఉంది.
ఓకే. కలర్లో మళ్ళీ ఇప్పుడు ఇక్కడ. ఉమ్.
ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఆరు రూపాయలు
ఇరవై ఐదు ఒకటి చూపిద్దాం భయ్య.
చూపిస్తాను. చిన్న సైజ్ వస్తుంది కొంచెం, ఇరవై ఐదు రూపాయల కింద చిన్న సైజ్ వస్తుంది.
ఉమ్.
ఈ సైజ్ వస్తుందండి.
ఉమ్.
కొంచెం పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు కూడా ఉంది.
Twenty seven into fifty four.
అన్ని తువాలు ఉన్నాయండి. చూడు, ఇది కూడా తువాలండి, నలభై ఒక్క రూపాయి. సైజు కూడా పెద్దది.
నలభై ఒక్క రూపాయి. సైజు పెద్దగానే ఉంది బాగా.
ఇది చూడు, ఇట్లాంటి వస్తుంది సేమ్ డిఫరెంట్గా మోడల్స్ వస్తుంది చూడండి.
ఆ. ఆ. ఎన్ని ఉన్నాయి భయ్యా కట్టలో?
దీనిలో ట్వెల్వ్ పీస్ ఉంది, ట్వెల్వ్ తీసుకోవాలండి, బండల్ బండల్ తీసుకోవాలి.
ట్వెల్వ్ తీసుకోవాలి. నలభై ఒక్క రూపాయ.
నలభై ఒక రూపాయి పడుతుంది అండి.
బాగుంది.
ఇది చూడండి,
ఓకే. ఇదెంత భయ్యా? సైజు పెద్దగానే ఉన్నాయి, స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇది నలభై నాలుగు రూపాయలు.
నలభై నాలుగు రూపాయలకి బండిలు. చాలా బాగుందండి ఇది కూడా.
ఇది కూడా ట్వెల్వ్ పీస్ తీసుకోవాలి.
ఇట్లా దీంట్లో ఇవన్నీ
ఇంకా వెరైటీస్ కావాలా, ఇంకా మస్తు వెరైటీస్ ఉన్నాయండి. అన్ని వెరైటీస్ ఉన్నాయి వల్ల.
అవే అండి లాస్ట్ దాకా.
ఈ వెరైటీస్ కావాలా, ఆ వెరైటీస్ ఉన్నాయి. ఇది చూడు, వైట్ కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ డిఫరెంట్.
ఉమ్.
ఇంకా కలర్ షార్ట్ ఇలా ఇలా లేడీస్ది తువాలు కావాలా, లేడీస్ తువాలు కూడా ఉన్నాయండి మా దగ్గర.
ఉమ్.
ఇలా లేడీస్ తువాలు కావాలా, లేడీస్ది కూడా దొరుకుతుందండి.
ఓకే, పిల్లలకి.
అన్ని వెరైటీస్ దొరుకుతుందండి. ఈ వెరైటీస్ కావాలా, ఆ వెరైటీస్ మాత్రం దొరుకుతుందండి.
ఉమ్. ఇవన్నీ అవే అండి.
Night pant, T shirts, halves, full అన్ని వెరైటీస్ దొరుకుతుందండి.
హ్మ్.
ఈ హాఫ్లో కావాలా, షార్ట్లో కావాలా, షార్ట్ కూడా దొరుకుతుంది. ఫుల్ మిల్టన్ కానీ రన్ కిడ్స్ కానీ ఆల్ వెరైటీస్ దొరుకుతుంది అండి మా దగ్గర.
మిల్టన్ కంపెనీ. హ్మ్. ఓకే.
నేను కల్లా ఇది శాంపుల్ కోసం చూపిస్తున్నా, లేకపోతే ఇంకా షాప్లో రాని మీకు అన్ని సైజెస్ కూడా దొరుకుతుంది.
ఆ!
చిన్నది పెద్దది ఆల్ సైజెస్ కావాలి కూడా దొరుకుతుంది.
హ్మ్.
నేను ఇది శాంపుల్ కోసం చూపిస్తాను చూడండి.
ఓకే.
అన్ని కలర్స్ కావాలో కలర్స్ కూడా వస్తాయి. ఫైవ్ పీస్ వస్తాయి, ఫైవ్ పీస్ తీసుకోవచ్చు.
హ్మ్.
ఇది చూడండి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంది. ఇంకా సేమ్ ఇంకా డిఫరెంట్ కావాలా డిఫరెంట్ కూడా దొరుకుతుందండి.
సేమ్ వచ్చింది. హ్మ్.
ఇది ఖాళీ శాంపుల్ కోసం చూపిస్తున్నా, లేకపోతే ఇంకా వెరైటీస్ కావాలి వెరైటీస్ కూడా దొరుకుతుంది. చూడండి అన్ని కలర్స్ వేరు వేరు వస్తుంది.
హ్మ్. హ్మ్. ఇది త్రీ బై ఫోర్ ఉంది.
డిజైన్ సేమ్ ఫుల్ హాఫ్ అన్ని సైజెస్ ఉందండి.
ఫుల్ కూడా ఉంటది కదా భయ్యా? హ్మ్.
దీనిలో తక్కువలో ఎక్కువలో కావాలి అన్ని సైజెస్ దొరుకుతుంది.
ఆ!
ఇది రెండు వందల తొంభై రూపాయలు పడుతుంది.
రెండు వందల తొంభై. క్లాత్ కూడా అట్లే ఉందండి.
క్లాత్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి.
చాలా బాగుంది.
తక్కువలో కావాలి తక్కువలో కూడా దొరుకుతుంది అండి.
ఓకే.
షార్ట్ కావాలా షార్ట్ కూడా దొరుకుతుంది. బిల్కుల్ హాఫ్ ఇలా నేకర్ కావాలి ఇలా కూడా దొరుకుతుంది.
హ్మ్.
టీ షర్ట్ కావాలా టీ షర్ట్ కూడా దొరుకుతుంది.
ఓన్లీ షార్ట్లా ఇవి?
ఓన్లీ షార్ట్ కావాలా ఓన్లీ షార్ట్స్ కూడా ఉంది.
హ్మ్.
అన్ని వెరైటీస్ దొరుకుతుందండి. నేను ఇది శాంపుల్ కోసం చూపిస్తా. ఈ ఓన్లీ షార్ట్స్ అండి.
హ్మ్.
అన్ని కలర్స్ వేరు వేరు వస్తుంది. ఓన్లీ షార్ట్స్ ఇది చూడండి.
ఓకే. హ్మ్.
ఓన్లీ షార్ట్స్ కావాలి, తక్కువ రేటుది కావాలి తక్కువలో కూడా ఉంది, ఎక్కువది కావాలి ఎక్కువది కూడా దొరుకుతుంది అండి. రెండు మాత్రం వెరైటీలు ఉన్నాయి.
హ్మ్.
ఇది ఎక్కువ రేటు వస్తుంది.
హ్మ్.
రెండు కిడ్స్ కంపెనీది.
హ్మ్.
ఇది ఎక్కువ ఏమి ఎక్కువ లేదండి.
హ్మ్.
డెబ్బై డెబ్బై ఏడు రూపాయలు పడుతుంది.
ఒక్కొక్కటి. ఎన్నున్నాయి?
ఇది ఐదు ఉన్నాయి.
ఆ!
ఇంకోటి తక్కువ రేటుది కావాలి తక్కువలో కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇది ముప్పై ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే.
ఇది కొంచెం వెరైటీ. ఇది రన్ కిడ్స్ కంపెనీ నుండి నౌకలు ఉన్నాయి కదా అంతే.
లోకల్. ఓకే.
కావాలి వైట్ టీ షర్ట్ కూడా దొరుకుతుంది స్పెషల్గా.
ఓకే.
ఇప్పుడే నేను వైట్ కానీ ఈ క్రీమ్ కానీ ఆల్ వెరైటీస్ దొరుకుతుందండి.
హ్మ్. హ్మ్.
ఇది శాంపుల్ కోసం ప్లేన్ మొత్తం ప్లేన్ కావాలా ప్లేన్ టీ షర్ట్ దొరుకుతుంది.
ప్లెయిన్. హ్మ్. బ్లాక్.
ఇలాంటి ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్ కావాలా ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్ కూడా ఉంది.
ఓకే.
అన్ని వెరైటీస్ ఉంది. శాంపుల్ కోసం చూపిస్తండి, లేకపోతే మస్తు వెరైటీ దొరుకుతుంది చూడండి.
హ్మ్.
అన్ని వెరైటీస్ ఎక్దమ్ తక్కువ rate, reasonable rate
హ్మ్.
one sixty five rupees full hands.
Full hands. Half hands?
Half hands కావాలా హాఫ్ హ్యాండ్స్ కూడా ఉంది ఇది సేమ్.
హ్మ్.
ఈ వైట్లో హాఫ్ హ్యాండ్స్ తక్కువనే పడుతుంది అండి, తొంభై ఐదు రూపాయలు పడుతుంది.
హ్మ్. ఓకే.
వైట్ తొంభై ఐదు రూపాయలు మాత్రం, తొంభై ఐదు రూపాయలు ఇలాంటివి వస్తుంది అండి.
హ్మ్.
సేమ్ తొంభై ఐదు.
సైజు అన్ని సైజులు.
అన్ని సైజెస్ కావాలో ఆ సైజెస్ దొరుకుతుందండి.
హ్మ్.
ఇది ఒకటి చూడండి, ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీస్, అన్ని వెరైటీస్ దొరుకుతుంది. హాఫ్ హ్యాండ్స్ అండి, రౌండ్ నెక్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
కలర్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది చూడండి.
ఆ!
ఇది మాత్రం
హాఫ్ హ్యాండ్స్. ఇదెంత భయ్యా?
నూట డెబ్బై ఆరు రూపాయలు.
హ్మ్. ప్లెయిన్ కుర్తాస్. ఓకే.
ఇది చూడండి, హల్దీ ఫంక్షన్ కానీ గణపతి కానీ పూజలు కానీ అన్ని ఎల్లో స్పెషల్ కుర్తా, ఎల్లో కానీ కలర్ షర్ట్ కానీ అన్ని వెరైటీస్ దొరుకుతాయండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏకదమ్ రీజనబుల్ రేట్ అండి, నూట అరవై ఐదు రూపాయలు, వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్.
నూట అరవై ఐదు రూపాయలు. ఓకే.
దీనిలో సైజెస్ కావాలి అన్ని సైజెస్ కూడా దొరుకుతుంది. దీనిలో కలర్ షర్ట్ కావాలి కలర్ షర్ట్ కూడా దొరుకుతుంది. ఇలా పూజలు కానీ అన్ని.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఇప్పుడు ఇది ఇది కూడా మహాకాల్, ఇది కూడా మంచిగా వెళ్తుందండి. మహాకాల్ అంగిలు వస్తుంది మా దగ్గర, కుర్తాలు కాదు ఇది అంగిలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇవి కూడా మంచిగా వెళ్తుందండి ఎక్దమ్ డిఫరెంట్గా.
ఆ!
మహాకాల్ అంగి, మహాకాల్ షర్ట్.
షర్ట్. ఓకే. హ్మ్.
ఈ మంచి వెళ్తుంది. దీనిలో కలర్ షర్ట్ కావాలా కలర్ షర్ట్ కూడా దొరుకుతుంది. ఇట్లాంటి కలర్ షర్ట్ కావాలా అన్ని కలర్ షర్ట్ కూడా దొరుకుతుంది.
బ్లాక్. హ్మ్.
ఇది కావాలి శాంపుల్ కోసం చూపిస్తున్నా, లేకపోతే ఇంకా మస్తు వెరైటీ దొరుకుతుంది.
ఓకే.
ఇది వన్ థర్టీ టూ రూపీస్ అండి, ఎక్దమ్ రీజనబుల్ రేట్. మహాకాల్, ఓం నమః Mahakal.
One thirty two rupees. Okay.
ఇంకా వెరైటీస్ కావాలా మస్తు వెరైటీస్ దొరుకుతుందండి మా దగ్గర.
ఆ!
అన్ని అంగీలు కానీ షర్ట్ కానీ ఆల్ వెరైటీస్ దొరుకుతుంది. శాంపుల్ కోసం చూపిస్తున్నా.
హ్మ్.
హల్దీ ఫంక్షన్ కానీ ఇవే కానీ అన్నీ తీసుకువెళ్తారండి.
హ్మ్.
బేల్ బేల్ పోతుంది ఇది.
ఓకే.
మీరు షాప్లో వచ్చింది కూడా తీసుకోవచ్చు అండి. పది పీస్ కావాలో కూడా తీసుకోవచ్చు, ఐదు పీస్ కావాలో కూడా తీసుకోవచ్చు ఎల్లో కుర్తా. ఓకే అండి, అన్ని వెరైటీస్ దొరుకుతుంది మా దగ్గర. షాప్లో వచ్చింది కూడా తీసుకోవచ్చు మీరు.
హ్మ్.
ఇంకా యాభై అరవై వెరైటీస్ కావాలా మీరు షాప్లో రావాలా, ఇంకా మీకు మస్తు వెరైటీస్ దొరుకుతుందండి.
ఆ!
Thank you అండి.
హ్మ్.